అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. మాది దేవునిబండ తండా గ్రామ పంచాయతీ, ఫరూక్ నగర్ మండల్, రంగారెడ్డి జిల్లా. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, తెలంగాణ వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా మా గ్రామ పంచాయతీ దేవునిబండ తండలో నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. మా గ్రామ పంచాయతీ గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు ఉమ్మడి గంట్లవెల్లిగా ఉండేది. ఆ తర్వాత కొత్తగా గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత ప్రత్యేక తాండాలను గ్రామ పంచాయతీ చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, అప్పట్లో ఉన్న ప్రభుత్వము గతంలో ఒక 5 సంవత్సరాలు వేరే వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్న తర్వాత ఈ దేవునిబండ తండా అభివృద్ధి అంతంత మాత్రాన్నే జరిగిందని ఆ యొక్క భావంతో నేను ఈ గ్రామ పంచాయతీలో ఈ గ్రామంలో పుట్టిన వ్యక్తిగా ఈ గ్రామానికి ఏదో ఒక అభివృద్ధి చేయాలి, అభివృద్ధి క్రమంలో తీసుకెళ్ళాలి, ఈ తాండాను డెవలప్ చేయాలని చెప్పేసి ఒక ఆశయంతో, ఒక ఆశతో మా వాళ్ళు అందరూ నన్ను పిలిపించి మాట్లాడి, ఒకసారి నువ్వు కూడా నిలబడు సర్పంచ్గా, మా తండను అభివృద్ధి చేయి, మా తండలో అనేక సమస్యలు ఉన్నాయి, గతంలో కూడా పాలకులు పనిచేశారు కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు, కాబట్టి మీరు వస్తే మీకున్నటువంటి పరిచయాలతోటి, మీకున్నటువంటి తెలివితేటలతోటి మా తండను అభివృద్ధి చేయాలని చెప్పేసి అందరి కోరిక మేరకు ఈరోజు మా వాళ్ళ అందరి ఆశీస్సులతోటి ఈరోజు నేను సర్పంచ్ అభ్యర్థిగా ఈ దేవునిబండ తండలో పోటీ చేస్తూ ఉన్నాను. వారందరి ఆశీస్సులతో ఖచ్చితంగా నేను గెలిచి నా తండలో అనేక సమస్యలు ఉన్నాయి. త్రాగునీటి సమస్య ఉంది, డ్రైనేజీ సమస్య ఉంది, ఎలక్ట్రిసిటీ సమస్య ఉంది, అదేవిధంగా రోడ్ల సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా మా తండాలో చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ఇండ్లు రానటువంటి పరిస్థితి ఉంది. నాకు ఈ అధికారం ఇస్తే, సర్పంచ్గా నాకు బాధ్యతలు ఇస్తే మా వాళ్ళు వాళ్ళ కోసం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉంటాను. ఎలా వేళలో ఎటువంటి సమస్య ఉన్నా వారి పరిష్కారం కోసమే నేను తపన పడి నా టైం పూర్తిగా కేటాయించి ఈ తాండాను అభివృద్ధి క్రమంలో తీసుకెళ్లడానికి ఈరోజు నేను ఆశపడుతున్నాను, ఆశిస్తున్నాను. వారందరి ఆశయాలతో, వారందరి ఆశీర్వాదంతో నేను ముందుకెళ్ళి మా తాండాను అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామ పంచాయతీగా ఈ భారతదేశంలోనే నెంబర్ 1 తాండగా తీర్చిదిద్దడానికి కంకణబద్దులై నా వెనుక ఉన్నటువంటి యువకులందరూ సహకరిస్తే మా వాళ్ళు, మా మహిళలు, మా సోదరులు, సోదరిమణులు, మా పెద్దవాళ్ళందరి ఆశీస్సులతోటి నేను ముందుకెళ్ళి మా తాండను అభివృద్ధి క్రమంలో తీసుకెళ్తానని చెప్పి ఈ ఆశయంతో నేను ఈ సర్పంచ్గా పోటీ చేయడానికి ముందుకొచ్చాను. నేను కూడా ఒక గ్రాడ్యుయేట్ని, నేను డబుల్ పీజీ చేసినటువంటి వ్యక్తిని, ఒక ఎంబీఏ ఎంఏ చేసినటువంటి వ్యక్తిని. కాబట్టి చదువుకున్న వాళ్ళు ముందుకు వస్తేనే మన తాండాలో అభివృద్ధి చెప్తాయి, గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందనే ఆశయంతో నేను ఈరోజు ముందుకొచ్చి ఈ సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా మా వాళ్ళ ఆశయాలతో, ఆశీస్సులతో, వాళ్ళ ఆశీర్వాదంతో ఖచ్చితంగా ఈ తాండాలో సర్పంచ్గా అయ్యి వీళ్ళ కోరికలన్నీ తీర్చడానికి నేను పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా.